Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఇంపార్టెంటే. అయితే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూ ఫార్మేట్లో డిస్కస్ చేస్తున్నామండి. ఒకవేళ మీకు కనుక థియరీ క్లాసెస్ అంటే కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన పాలిటీ థియరీ కంటెంట్ కావాలనుకుంటే మీరు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందంటే లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, అందులో మీకు ఇండివిజువల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, కాంబినేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫుల్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి గాడ్గిల్ ఫార్ములా యొక్క ఉపయోగం ఏంటంట. ఓకే, గాడ్గిల్ ఫార్ములా అనేది దేనికి సంబంధించింది? రాష్ట్ర ఖర్చులకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తుందా? రాష్ట్రాలకు కేంద్రం యొక్క కేటాయింపుల గురించి చెప్తుందా? మరి రాష్ట్రాలు కొత్తగా తీసుకునేటటువంటి నిధుల గురించి లేదా పన్నుల యొక్క ఆదాయాన్ని పంపకం చేయడం అంటే మనకి ఏదైతే ట్యాక్స్ ఇన్కమ్ ఉంటుందో ఆ ట్యాక్స్ ఇన్కమ్ని డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం మనకు చెప్పేదే గాడ్గిల్ ఫార్ములా అనమాట. మరి మనకి గాడ్గిల్ ఫార్ములాతో పాటుగా తర్వాతగా ప్రణబ్ ముఖర్జీ గారు కూడా ఒక ఫార్ములా ఇచ్చారండి. సో ప్రస్తుతానికి మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య ఆదాయ పంపిణీ అనేది, పన్నుల ఆదాయ పంపిణీ అనేది మనకి గాడ్గిల్ ముఖర్జీ ఫార్ములా ప్రకారం ఉంటుందన్నమాట. అయితే వాస్తవానికి ఈ పన్నుల ఆదాయాన్ని ఎలా షేర్ చేయాలని ఎవరు చెప్తారంటే మనకి ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఇస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వానికి ఫైనాన్స్ కమిషన్ రికమెండేషన్స్ ఇస్తే సో కేంద్ర మంత్రిమండలి తర్వాత దాన్ని నిర్ణయించి దాని ప్రకారం అనమాట రాష్ట్రాలకు పన్నుల ఆదాయం అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మరి ఆర్టికల్ టూ హండ్రెడ్ ఎయిటీ ప్రకారం మనకి ఇండియాలో ఫైనాన్స్ కమిషన్ ఉంటుందండి. ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ని, మెంబర్స్ని అపాయింట్ చేసేది ఎవరంటే మనకి President of India అపాయింట్ చేస్తారనమాట. అయితే మరి ఈ ఫైనాన్స్ కమిషన్ యొక్క చైర్మన్ అండ్ మొత్తం ఆ మెంబర్స్ యొక్క పదవీ కాలం ఎంత ఉంటుందని కనుక ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగితే మనకి వాళ్ళు ఆ యొక్క రిపోర్ట్ని సబ్మిట్ చేసినంత వరకు ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఏదైతే మనకి రిపోర్ట్ తయారు చేస్తారు కదా, రిపోర్ట్ సబ్మిట్ చేసినంత వరకు. కానీ ఫైనాన్స్ కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఐదు సంవత్సరాల పాటు ఉంటాయన్నమాట. అంటే implementation of the finance commission report five years ఉంటుందండి. కానీ finance commission chairman and members యొక్క పదవీ కాలం మాత్రం రాష్ట్రపతికి వాళ్ళు నివేదిక ఇచ్చినంత వరకు ఉంటుంది. స్టేట్ లెవెల్లో అయితే మనకి article number two hundred forty three I ప్రకారం, టూ ఫార్టీ త్రీ why ప్రకారం మనకి ఫైనాన్స్ కమిషన్స్ అయితే ఉంటాయి. చాలా ఇంపార్టెంట్, సెంట్రల్ స్టేట్ రిలేషన్స్లో భాగంగా ఉంటుంది ఇది. నెక్స్ట్ అండి article two fifty four in the constitution ఏంటి చెప్తుందంట మనకి. ఓకే, మూడవ జాబితాలో పేర్కొన్న అంశాలపై కేంద్ర రాష్ట్రాలు చేసే అధికారాలు కలిగి ఉంటాయా? కేంద్ర రాష్ట్రాల చట్టం మధ్య వివాదం ఏర్పడితే కేంద్రం యొక్క చట్టమే ఉన్నతమైనదిగా భావించబడుతుందా? కేంద్ర ప్రభుత్వానికి గల ఉమ్మడి జాబితా మరియు రాష్ట్ర జాబితాల అంశాలపై చట్టం చేసే అధికారం, లేదంటే న్యాయమూర్తుల సంఖ్యను పెంచేందుకు పార్లమెంటుకు అధికారాల? ఏంటి ఇక్కడ మనకి బీసీ ఒకటే పడిపోయింది. సో కాబట్టి ఇక్కడ నాలుగు ఆప్షన్స్ కన్సిడర్ చేద్దాం. చూడండి, మూడో జాబితాలో పేర్కొన్న అంశాలపై, మూడో జాబితా అంటే మనకి ఉమ్మడి జాబితా. మనకి ఏంటంటే మొత్తం సెవెంత్ షెడ్యూల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో మనకి నాలుగు జా మూడు నాలుగు జాబితాలు ఉంటాయి యాక్చువల్లీ. ఒకటి కేంద్ర జాబితా, రెండోది రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, నెక్స్ట్ అది మనకి రెసిడ్యూరీ లిస్ట్ అంటాం, అవశిష్ట జాబితా అంటాం మనం యాక్చువల్లీ. అంటే union list, state list, concurrent list and residuary list అనమాట. అయితే మనకి కేంద్ర రాష్ట్రాలు రెండు చట్టం చేసే అధికారం కలిగి ఉండడం గురించి చెప్తుంది ఆర్టికల్ టూ ఫిఫ్టీ ఫోర్ కాదు.
కేంద్ర రాష్ట్రాల చట్టం మధ్య వివాదం ఏర్పడితే కేంద్రం యొక్క చట్టమే ఉన్నతమైనదిగా భావించబడుతుందా అంటే ఇది కరెక్ట్ అండి. Article two fifty four of the constitution ఏం చెప్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కనుక ఒక చట్టం చేస్తే, దేని మీద ఉమ్మడి జాబితా మీద కనుక చట్టం చేస్తే కేంద్రం చేసినటువంటి చట్టమే నెగ్గుతుందని చెప్పడమే ఆర్టికల్ టూ ఫిఫ్టీ ఫోర్ చెప్తుంది అనమాట మనకి. అయితే ఒకవేళ ఎప్పుడైనా సరే రాష్ట్రపతి యొక్క అనుమతి తీసుకొని కనుక ముందుగుండానే ఒక రాష్ట్రం కనుక చట్టం చేసుకుంటే అది కూడా అంగీకరించబడుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, అది కూడా ఒక పర్టికులర్ టైం పీరియడ్ వరకే. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంటే మనకి schedule number seven of the constitution ఏం చెప్తుంది అంటే మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార సంబంధాల గురించి చెప్తుంది. అట్ the same time ఏంటంటే అంటే మనకి భారతదేశం ఒక యూనిటరీ సిస్టమా లేదా ఫెడరల్ సిస్టమా అనేది మనకి చెప్తుంది అనమాట. యూనిటరీ వ్యవస్థ అంటే అర్థం ఏంటి అంటే పూర్తిగా అధికారాలన్నీ కేంద్ర ప్రభుత్వానికి ఉంటే దాన్ని యూనిటరీ గవర్నమెంట్ అని, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలకి మాత్రమే ఉంటే అది ఫెడరలిజం అని అంటారండి. కాకపోతే I mean రాష్ట్ర ప్రభుత్వాలకు మాత్రమే అధికారాలు ఎక్కడ ఉండవు, కేంద్రానికి రాష్ట్రాలకి మంచి సంబంధాలు ఉంటే దాన్ని ఫెడరలిజం అంటారు యాక్చువల్లీ. మరి భారతదేశం కంప్లీట్ యూనిటరీయా లేదా కంప్లీట్ ఫెడరలిజం అంటే వాస్తవానికైతే సాధారణ పరిస్థితుల్లో మనది ఫెడరలిజమేనండి. కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీ కండిషన్స్ వచ్చినప్పుడు, అంటే నేషనల్ ఎమర్జెన్సీ కానీ, ప్రెసిడెంట్ రూల్ ఒక స్టేట్లో వచ్చినప్పుడు కానీ, ఫినాన్షియల్ ఎమర్జెన్సీ, ఈ కండిషన్స్లో మనకి ఏంటండి అంటే కేంద్ర ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెడితే కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్ ఆ రాష్ట్రం యొక్క బడ్జెట్ని ప్రవేశపెడుతుంది. అలాగే దేశంలో ఎమర్జెన్సీ కండిషన్స్ ఉన్నప్పుడు ఏంటండి అంటే ఈ ఉమ్మడి జాబితా మీద చట్టాలు చేసే అధికారం కూడా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి సాధారణ పరిస్థితుల్లో అయితే మనకి ఫెడరలిజం ఉంటుంది, లేదా అసాధారణ పరిస్థితులు ఎమర్జెన్సీ కండిషన్స్లో యూనిటరీ ఉంటుంది. కాబట్టి మన ఒక క్వాజీ ఫెడరల్ సిస్టమ్ అని చెప్పేసి చెప్తారు మనకి. ఓకేనా, రైట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. మరి నెక్స్ట్ చూద్దామండి. క్రింది వాళ్ళ ఏ కేటగిరీకి చెందిన వ్యక్తులు తమ ఓటును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకోలేరంట? ఎవరు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటేయరంట? ఇందులో సైనిక అధికారుల, ఎన్నికల విధి నిర్వహణలో ఉన్న సివిల్ సర్వెంట్ల, విదేశాల్లో స్థిరపడిన వారు, విదేశాల విధులు నిర్వహించే విదేశాంగ అధికారులు. అంటే మనకెవరు అంటే విదేశాల్లో స్థిరపడిన వారండి యాక్చువల్లీ. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ అంటే అర్థం ఏంటంటే ఎవరైతే ఉద్యోగస్తులు అంటే వాళ్ళకి భారతదేశంలో ఓటు హక్కు ఉండి ఓకే వాళ్ళ విధి నిర్వహణ కారణంగా వాళ్ళు ఎవరైతే ఓటు వెళ్ళారో వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ విదేశాల్లో స్థిరపడిన వారు ఓకే వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అయితే ఉండదన్నమాట. ఓకేనా, సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ చూడండి అమ్మా, అంటే వాళ్ళు కావాలంటే వచ్చి ఓటేసుకోవచ్చు. వాళ్ళు కనుక ఫారెన్లో అంటే భారతదేశంలో ఓటు ఉంటే వాళ్ళు ఫారెన్లో ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళు వచ్చి ఓటేసుకోవచ్చు, పోస్టల్ బ్యాలెట్ అనేది వాళ్ళకి ఉండదు. ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే కనీసం ఏంటంట, అంటే ఒక పొలిటికల్ పార్టీ నేషనల్ పార్టీ అవ్వాలి అంటే జాతీయ హోదా పొందాలి అంటే ఏంటంట, నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో వ్యాలిడ్ ఓట్లలో ఆరు పర్సెంట్ ఓట్లు రావాలంట. అంటే చెల్లాలి అంటే ఓట్లు అనేవి ఒక లక్ష పడ్డాయనుకోండి ఎగ్జాంపుల్, అందులో లక్ష ఓట్లు వ్యాలిడ్గా ఉండవు, ఒక ఐదు ఆరు వేల ఓట్లు ఫర్ ఎగ్జాంపుల్ పోయాయి అనుకోండి, అంటే ఏవైనా కారణాలతోనే. సో తొంభై ఐదు వేల ఓట్లు మాత్రమే కన్సిడర్ చేస్తారు అక్కడ యాక్చువల్లీ. సో వ్యాలిడ్ ఓట్స్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అంటే నా సో నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో వ్యాలిడ్ ఓట్లు అంటే పోల్ అయినటువంటి ఓట్లు ఎన్నైతే ఉంటాయో అందులో సిక్స్ పర్సెంట్ రావాలా, లేదా నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో వ్యాలిడ్ ఓట్లు ఫోర్ పర్సెంట్ రావాలా, రెండు రాష్ట్రాల్లో వ్యాలిడ్ ఓట్లు ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలా, ఏదైనా ఒక రాష్ట్రంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలంటే నేషనల్ పార్టీ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా కనీసం నాలుగు రాష్ట్రాల్లో పోటీ చేయాలి. ఆ నాలుగు రాష్ట్రాల్లో మొత్తం టోటల్ ఓట్ల సంఖ్యలో కనీసం సిక్స్ పర్సెంటేజ్ రావాలన్నమాట. ఓట్లు వ్యా అంటే వ్యాలిడ్ అయిన ఓట్లు అంటే ఒక్కొక్క రాష్ట్రానికి సిక్స్ పర్సెంట్ ఉండాలి, మళ్ళీ మళ్ళీ అన్ని రాష్ట్రాలు కాకుండా. ఓకేనండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న పొలిటికల్ పార్టీ కనుక ఏదైనా సరే ఇతర రాష్ట్రాల్లో కనుక పోటీ చేస్తే ఆ రాష్ట్రాల్లో అనమాట కనీసం సిక్స్ పర్సెంట్ వ్యాలిడ్ ఓట్లు వస్తేనే, అది కూడా ఫోర్ స్టేట్స్లో వస్తేనే దాన్ని ఒక నేషనల్ పార్టీగా కన్సిడర్ చేస్తారండి. సో ఇక్కడ మనం ఇచ్చాము చూడండి, political party would be consider, okay, ఏంటంటే if it is satisfied any below conditions అనమాట. ఏంటంటే ఇది రికగ్నైజ్ అయి ఉండాలి ఫస్ట్ స్టేట్ లెవెల్లో రికగ్నైజ్ అయ్యి ఉండి కనీసం మనకి సిక్స్ పర్సెంటేజ్ ఓట్లు రావాలన్నమాట. టోటల్ వ్యాలిడ్ ఓట్లు ఫోర్ are more స్టేట్స్లో రావాలన్నమాట. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ లేదా లోక్సభ ఎలక్షన్స్లో అయినా పర్వాలేదన్నమాట, ఓట్లు రావాలి. అలాగే if it has won at least two percent of the total seats in the Lok Sabha, okay, అంటే కనీసం మూడు రాష్ట్రాల్లో కనీసం two percent of the seats వచ్చినా సరే వాళ్ళకి వ్యాలిడే. ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్లో మనకి ఎనభై స్థానాలు ఉన్నాయి, అందులో టూ పర్సెంట్ అంటే ఎంత మనకి, టూ పర్సెంట్ అంటే దాదాపు వన్ పాయింట్ సిక్స్ అనుకోండి. ఓకే, అంటే మనకు వందలో టూ పర్సెంట్ అంటే రెండు కాబట్టి సో వన్ పాయింట్ సిక్స్ అలా మనకేంటంటే కనీసం టూ పర్సెంట్ సీట్లు అయినా సరే రావాలన్నమాట. యాక్చువల్ అలా వస్తేనే వాళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుందన్నమాట నేషనల్ ఏంటంటే పార్టీగా. మరి భారతదేశంలో ప్రజెంట్ ఏంటంటే నేషనల్ పార్టీలు ఉన్నాయి మనకి, Indian National Congress, Bharatiya Janata Party, Aam Aadmi Party, ఇవన్నీ కూడా నేషనల్ పార్టీస్ అనమాట. లోక్సభ స్పీకర్ ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు? రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ప్రొటెం స్పీకర్ అండ్ speaker పదవికి ప్రమాణ స్వీకారం ఉండదంట. మరి స్పీకర్ ఆఫ్ the Lok Sabha ప్రమాణ స్వీకారం చేస్తారంటే అసలు చేయరు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే President of India ఏంటంటే కొత్తగా లోక్సభ ఎన్నికైన వెంటనే ఒక వ్యక్తిని లోక్సభ ఏంటంటే స్పీకర్గా అంటే ప్రొటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరైతే లోక్సభకి ఎన్నికైన వ్యక్తుల్లో సీనియర్ మెంబర్ ఉంటారో వాళ్ళని అనమాట ప్రొటెం స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయిస్తారు ఫస్ట్. సో ఈ ప్రొటెం స్పీకర్ ఏం చేస్తారంటే మనకి మిగతా ఎంపీలు ఎవరైతే ఉంటారో లోక్సభలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అందులో ఒక ఎంపీని అనమాట మళ్ళీ స్పీకర్గా ఎవరైతే ప్రభుత్వంలో ఉంటారో సాధారణంగా వాళ్ళు, ఎందుకంటే అపోజిషన్ పార్టీ కూడా పోటీ చేస్తుంది, వాళ్ళకి కూడా గట్టిగా సీట్లు ఉంటే కొన్నిసార్లు యునానిమస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అప్పుడు ఏంటంటే వాళ్ళ ఓటింగ్ జరిగిన తర్వాత ఎవరైతే స్పీకర్గా ఎన్నుకోబడతారో వాళ్ళు స్పీకర్ అవుతారు అంతే తప్ప మళ్ళీ వాళ్ళు స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేయరు. ఎందుకంటే కేవలం ఇక్కడ ఎంపీకి మాత్రం ప్రమాణ స్వీకారం ఉంటుంది. మరి సార్ ప్రొటెం స్పీకర్ ప్రమాణ స్వీకారం చేశారు కదా అంటే ప్రొటెం స్పీకర్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తారు అంతే, ప్రొటెం స్పీకర్గా కాదనమాట. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసి మిగతా వాళ్ళతో కూడా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు అంతే. సో స్పీకర్ పదవికి ఎక్కడ కూడా ప్రమాణ స్వీకారం ఉండదు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ప్రొటెం స్పీకర్ మనం ఎక్కడి నుండి తీసుకున్నామండి? ఎక్కడి నుండి తీసుకున్నామంటే మనం ఫ్రాన్స్ నుండి తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాళ్ళలో కేంద్ర జాబితాలో లేనిది ఏంటంటే which of the following is not in the union list? విదేశీ రుణాలు, ఆర్బీఐ, అలాగే స్టాక్ ఎక్స్చేంజ్ అండ్ శాంతి భద్రతలు అన్నారంటే ఇక్కడ మనకి శాంతి భద్రతలు అంటే లా అండ్ ఆర్డర్ అనేది స్టేట్ లిస్ట్లో ఉందన్నమాట యాక్చువల్లీ. సో మరి విదేశీ రుణాలు అనేవి రాష్ట్రాలు కూడా తీసుకుంటాయండి, కానీ కేంద్రం యొక్క అనుమతితో తీసుకుంటే article number two ninety two and two hundred ninety three ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ రెండు కూడా లోన్స్ తీసుకుంటాయి అనమాట యాక్చువల్లీ. సో మరి సెంట్రల్ గవర్నమెంట్ అయితే లోన్స్ తీసుకుంటుంది, స్టేట్ గవర్నమెంట్ కూడా లోన్స్ తీసుకుంటుంది. కాబట్టి టూ నైంటీ టూ ప్రకారం కేంద్ర ప్రభుత్వ రుణాలు, టూ నైంటీ త్రీ ప్రకారం స్టేట్ గవర్నమెంట్ యొక్క రుణాలు ఉంటాయన్నమాట యాక్చువల్లీ. ఒకవేళ విదేశీ రుణాలు తీసుకోవాలనుకుంటే దానికి కేంద్రం యొక్క పర్మిషన్ కావాలి కాబట్టి విదేశీ రుణాలు అనేది పూర్తిగా కేంద్ర జాబితా. అలాగే ఆర్బీఐ పూర్తిగా మనకి సెంట్రల్ గవర్నమెంట్, స్టాక్ ఎక్స్చేంజ్ కూడా సెంట్రల్ గవర్నమెంటే. అలాగే నెక్స్ట్ మరి ఇంకా ఏంటి, పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ డిఫెన్స్, ఓకే. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా విషయాలండి, రైల్వేస్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి యూనియన్ లిస్ట్లోనే ఉంటాయి అనమాట. స్టేట్ లిస్ట్లో శాంతి భద్రతలు ఉంటాయి, అగ్రికల్చర్ ఉంటుంది, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి స్టేట్ లిస్ట్లో ఉంటాయి. నెక్స్ట్ చూద్దామండి, భారత అటార్నీ జనరల్కి సంబంధించి క్రింది వల్ల సరికానిది అది. Which of the following is not with respect to the Attorney General of India? పార్లమెంట్లో ఓటేసే అధికారం ఇతనికి ఉంటుంది, పార్లమెంట్లో ఉభయ సభల్లో ప్రసంగించే హక్కు ఉంటుంది, ఇతని క్యాబినెట్ సభ్యుడి కాదు, ఇతను సుప్రీంకోర్టులో ఒక న్యాయమూర్తికి ఉండాల్సిన అర్హతలు కలిగి ఉండాలి. సో సుప్రీంకోర్టులో జడ్జికి ఎలాంటి ఓకేనండి క్వాలిఫికేషన్స్ ఉంటాయి, అటార్నీ జనరల్కి అవే ఉండాలి. స్టేట్ లెవెల్ అడ్వకేట్ జనరల్ అయితే హైకోర్టు జడ్జికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఉండాలి. సో ఇది కరెక్ట్. డి క్యాబినెట్లో మెంబర్ కాదు, ఎందుకంటే క్యాబినెట్ మెంబర్ కాదు అటార్నీ జనరల్, క్యాబినెట్ ర్యాంక్ ఏమి ఉండదు అనమాట. పార్లమెంట్లో ఉభయ సభల్లో ప్రసంగించే హక్కు ఉంటుంది. ఓకే, సో ఆబ్వియస్లీ ప్రసంగిస్తారండి. మరి పార్లమెంట్లో ఓటేసే అధికారం ఉండదండి, గుర్తుపెట్టుకోండి. According to the article number eighty eight of the constitution, సభలో సభ్యుని కాని వాళ్ళు, అంటే సభలో సభ్యుడి కాని వ్యక్తులు అనమాట పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే కొంతమంది మినిస్టర్లు రాజ్యసభ సభ్యులైనప్పటికీ లోక్సభలో ఉంటారు. అంటే లోక్సభలో ఏదైనా సరే బిల్లు పెట్టాలంటే పెడతారు మంత్రి, లేదా రాజ్యసభలో పెట్టాలంటే పెడతారు, కానీ వాళ్ళు ఓటు వేయరు అనమాట. అంటే లోక్సభ సభ్యుడు అయ్యి ఉండి మినిస్టర్ అయ్యారు అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన Prime Minister of India ఉన్నారు, Prime Minister of India is member of Lok Sabha. ఒకవేళ రాజ్యసభలో మాట్లాడాల్సి వస్తే ఓన్లీ స్పీచ్ మాత్రం ఇవ్వాలి తప్పించి ఓటు వేయరు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే లోక్సభలో మెంబర్ కాబట్టి లోక్సభలో ఓటేస్తారు. ఒకవేళ రాజ్యసభ మెంబర్, ఇప్పుడు ఎగ్జాంపుల్ నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు, ఆమె మన ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, కానీ ఆమె లోక్సభలోని ఫస్ట్ బడ్జెట్ పెడతారు, ఫైనాన్స్ బిల్ పెడతారు, అన్నీ ఓకే బిల్స్ అన్నీ పెట్టొచ్చు, కానీ ఓటు మాత్రం రాజ్యసభలో మాత్రం ఓటేస్తారనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే సభలో సభ్యుని కాని వ్యక్తులు ఇంక్లూడింగ్ అటార్నీ జనరల్ కూడా మనకి ఆర్టికల్ ఎయిటీ ఎయిట్ ప్రకారం సభలో పార్టిసిపేట్ చేస్తారు, కానీ ఓటు హక్కు ఉండదన్నమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే Attorney General cannot vote even Lok Sabha Rajya Sabha, ఎందుకంటే మెంబర్ కాదు. కానీ భారతదేశంలో ఏ కోర్టులో అయినా సరే ఓకే తన వాదనలు వినిపించడం, అటెండ్ అవ్వచ్చు. అట్ the same time ఏంటంటే అంటే మనకి పార్లమెంట్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. అదే అడ్వకేట్ జనరల్ అయితే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో పార్టిసిపేట్ చేస్తారనమాట ఓటు హక్కు లేకుండా. సో చాలా ఇంపార్టెంట్. మరి అటార్నీ జనరల్ యొక్క ఆర్టికల్ సెవెంటీ సిక్స్ అండి, advocate general one sixty five అండి. మరి మనకి అటార్నీ జనరల్ పార్టిసిపేట్ చేయాలి అంటే మనకి ఎంత అంటే ఆర్టికల్ నెంబరు హండ్రెడ్, మనకి ఎయిటీ ఎయిట్ ఆర్టికల్ ప్రకారం పార్టిసిపేట్ చేస్తారు. So this is the class and this is the video.
మనకి ఈ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసాము. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని వేరే సబ్జెక్ట్లో డిస్కస్ చేద్దామండి. మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు మంచి కంటెంట్, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా, మీరు ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఎస్సి ఆర్ఆర్బీ ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యేలా మంచి కంటెంట్ చాలా తక్కువ టైంలో ఎక్కువ డేటా అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.